పూర్వజన్మల్లో సత్కర్మ చేసి ఉంటే, నిష్కామ కర్మ చేసి ఉంటే, మనం ఎంతో కొంత పవిత్రులు అయ్యి ఉంటే ఇది శ్రవణం చేయాలని ఉంటుంది. కానీ అది ఇది కూడా శ్రవణం చేయాలని బుద్ధి కూడా కలగదు. మీకు పుణ్యబలం లేదనుకోండి, వారు వినటం లేదు కదా, మనం ఎందుకు ఉండాలని, మనం ఎందుకు వినాలని ఇటువంటి తలంపులు వస్తాయి. ఇటువంటి తలంపులు వస్తున్నాయంటే మీ పూర్వపుణ్యం లేదని అర్థం. మీ పూర్వపుణ్యం లేనైతే ఎక్కడ గుర్తంటే వారు వినటం లేదు కానీ మనం ఎందుకు వినాలని అని మీకు అనిపిస్తుంది అనుకోండి, మీకు పూర్వపుణ్యం లేదని అర్థం. ఎంతో కొంత మీకు సత్కర్మ లేదనుకోండి, పూర్వజన్మలో నిష్కామకర్మ లేదనుకోండి, నిస్వార్థం లేకుండా ఎంతో కొంత మీరు పని చేయలేదనుకోండి, మీకు పుణ్యం ఎక్కడి నుంచి వస్తుంది? రాదు. మీరు చేసిన పుణ్యం ఈ మాటని శ్రవణం చేయిస్తాను మీకు. లేకపోతే మీకు వినే యోగ్యత కూడా లేదు. సాధన మాట వదిలేండి, వినే యోగ్యత కూడా లేదు. వారు వింటం లేదు కదా మేము వింటే ఎందుకని మీరు అనుకుంటారనుకోండి, మీకు మానసిక బలం లేదని అర్థం, మనోబలం లేదని అర్థం. మనోబలం ఎక్కడి నుంచి వస్తుంది? పుణ్యంలోంచి వస్తుంది. పుణ్యం లేనప్పుడు మీకు మనోబలం రాదు. శ్రీ రమణ మహర్షి గారిని ఒక ప్రశ్న అడిగారు. నేను కాళిదాస్ నాటకాలు చదువుతున్నాను అనుకోండి, లేకపోతే షేక్స్పియర్ డ్రామాస్ చదువుతున్నాను అనుకోండి, లేకపోతే Milton, Tennyson, old poetry, new poetry చదువుతున్నాను అనుకోండి, ఒకసారి నాకు ఆనందం వస్తాను అన్నాడు ఒకడు. ఆ ఆనందం పోయిటరీలోంచి రావటం లేదు, ఆ వాక్యం ఎంజాయ్ చేసినప్పుడు నీ మనసు లోపలికి వెళ్తుంది, అప్పుడు హృదయం నుంచి వచ్చే ఆనందమే అన్నాడు. ఆ పోయిటరీలోంచి వస్తాను అనుకున్న పోయిటరీ చదవటంలో ఎంజాయ్మెంట్ వల్ల నీ మనసు లోపల పెడుతుంది. ఆ ఆనందం కూడా హృదయంలోంచి వచ్చే ఆనందమే కానీ ఆ పోయిటరీ వాక్యాలు కదా. అంటే ఏ రూపంలో నీకు ఆనందం వచ్చినా అది హృదయంలోంచి వస్తుంది, బయట నుంచి ఎక్కడి నుంచి రావటం లేదు.